హాయ్ హాయ్ హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel అండి. సో చాలా రోజుల తర్వాత నేను ఒక ఏమంటారు ఒరిజినల్ కంటెంట్ వీడియో చేస్తున్నానండి. సో దయచేసి సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. సో ఎలాంటి వీడియోలు చేయాలి, ఎలా చేయాలి అనేది కొంచెం థాట్స్ అయితే కొంచెం డల్గా ఉన్నాయి, కొంచెం చూద్దాం. సో మీరైతే కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు నాకు కావాలని కోరుకుంటున్నాను. సో దయచేసి అందరూ అర్థం చేసుకుంటారని నమ్ముతున్నాను. దయచేసి సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. నేనైతే ఇప్పటివరకు చాలా రీల్స్ చేశానండి. సో ఆ రీల్స్ అన్నింటిలో కూడా నాకు అసలు 10 లైక్స్, 20 లైక్స్, లేదంటే 2 లైక్లు, రెండే రెండు లైక్లు అండి, 3 4 5 అంత తక్కువ లైక్లు అండి. అసలు నిజంగా ఎంత ఒక 500 నెంబర్స్ చూస్తుంటారండి నా వీడియో. ఆ 500లో నాకు కనీసం 10 లైక్స్ అండి, 100 కూడా ఉండవండి లైక్లు. కనీసం ఒక 2 మెసేజెస్, మంచి కాఫీ లాంటి ఒక కాంప్లిమెంట్ ఇస్తే ఎవరికైనా హ్యాపీయే కదండి. సో నేనైతే ఒక్క లైక్ చేస్తే ఏమవుతుందండి? సరే అడుగుతున్నాను రిక్వెస్ట్గా, ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ అండి. మీ ఆస్తి గట్రా ఏమన్నా ఇమ్మన్నానా? కాదు కదా, ఒక లైకే కదా. దయచేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. నేనైతే నిజంగా అండి చాలా రీల్స్ చేశాను. నేను ఇప్పుడు ఆఫ్టర్ 1 year అవుతుందండి, August to August, almost August 28 అయిపోయిందండి. సో ఇప్పుడు నేను మళ్ళీ సెప్టెంబర్లోకి వచ్చేసాను. సో అయినా కూడా నాకు ఈ గ్రోత్ అనేది ఇంకా రాలేదండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను ఒరిజినల్ కంటెంట్ చేయాలని తెలుసుకున్నాను. సో చేస్తాను, డెఫినెట్గా స్టార్ట్ చేస్తాను. తర్వాత కొంతమంది అయితే అసలు రీల్స్ చేస్తారా అండి, వాళ్ళకి సారీ, వాళ్ళ గురించి మాట్లాడకూడదు కదా, ఓకే బాయ్, దాని గురించి మనం మాట్లాడకూడదు. నేను చేసే వీడియోలు అన్నీ కూడా అండి నిజంగా నాకు 400 కంటే దాటట్లేదండి. 400 లేకపోతే 20, 30 ఇవేనండి. నాకు వ్యూస్ కూడా అసలు తక్కువగా ఉన్నాయండి. యూట్యూబ్ వాళ్ళకి నేను ఏమైనా కంప్లైంట్ చేయాలేమో ప్లీజ్ అండి, యూట్యూబ్ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయాలేమో. ఎందుకండి నా వీడియోస్ అసలు నిజంగా అండి, నిజంగా అసలు ముందుకు వెళ్ళట్లేవండి. నాకంటే వెనకాల వచ్చిన వాళ్ళు మాత్రం దూసుకెళ్ళిపోతున్నారు అండి. అసలు నిజంగా అండి నాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. దయచేసి ఎవరికైనా తెలిస్తే ఎలాంటి వీడియో చేయాలి, ఎలా చేయాలి అనేది కొంచెం సజెస్ట్ చేస్తారని నమ్ముతున్నాను. దయచేసి మంచి కామెంట్ చేయండి, మంచిగా ఎలా చేయాలి అనేది కొంచెం కమెంట్ ఇస్తే బాగుంటుంది. కుకింగ్ వీడియోస్ అని మాత్రం చెప్పకండి, నో కుకింగ్ అండి, నో నో నో, వచ్చు కానీ నో, ఓకేనా.
నేనైతే ఇప్పటి వరకు చాలా రీల్స్ చేశానండి. సో అన్ని రీల్స్ కూడా మిక్స్ చేసి కలిపేసి వాటిని జాయింట్ చేసేసి నేను ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. సో దానివల్ల నాకు చాలా తక్కువ వ్యూస్, నాకు వాచ్ టైం అనేది కూడా పెరగట్లేదండి. సబ్స్క్రైబర్స్ కూడా జస్ట్ 600లోనే ఉన్నారు. సో దయచేసి నాకు సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. నేను దగ్గర దగ్గర one-year నుంచి స్టార్ట్ చేశానండి ఛానల్. సో నాకైతే గ్రో ఏం రాలేదు, ఆపేద్దామని అనుకున్నాను. సో కొన్ని వీడియోస్ చూసిన తర్వాత అసలు వాళ్ళు ఎలా ఉంటారో ఏమీ ఉండదు, కానీ వాళ్ళు చేసేస్తున్నారండి. అప్పుడు నాకు అనిపించింది ఎందుకు ఆపేయడము, ఏమంటారు, విత్తనం పెట్టగానే పెద్ద మొలకైపోతుందా, అవ్వదు కదా. సో అందుకనే వెయిట్ చేయాలి. చెట్టు గింజ పెట్టిన తర్వాత అది కొంచెం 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 తర్వాత పెద్దగా అవుతుంది, పెద్ద వృక్షం అవుతుంది. సో అందుకనే మనం కూడా ఇప్పుడు one-yearలోనే అవుతుంది, అమ్మ one-year అయింది ఇంకా రాలేదు అని అని ఏడిస్తే కుదరదు. సో వెయిట్ చేయాలి, వెయిట్ చేస్తే గ్రోత్ ఉంటుందని అప్పుడు అనిపించిందండి. సో మీరందరూ కూడా నాకు దయచేసి మీ బ్లెస్సింగ్స్ ఇచ్చి నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఒక చిన్న లైక్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. దయచేసి వీడియో అందరూ చూడండి, దయచేసి సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇంకో విషయం అండి, ఫిల్టర్ లేకుండా రీల్స్ చేయాలి అనేసి అంటున్నారు. సో ఇది ఒరిజినల్ వీడియో అండి, సో నో ఫిల్టర్ అండి. సో దయచేసి ఎవరైతే నన్ను ఫిల్టర్లో చూసారో ఇప్పుడు నో ఫిల్టర్ అండి, చూసుకోండి బాగా, ఓకేనా? నా ఫేసే, నా కళ్ళే, నా ముక్కే, నా చేతులే, అంతా నేనేనండి. ఫిల్టర్లో ఏం మ్యాజిక్ ఉండదండి. బ్యూటీ పార్లర్కి వెళ్ళి బ్యూటీ చేసుకొని ఫేషియల్ చేసుకుంటే ఎలా గ్లో వస్తాయండి. one-year అయిందని చెప్పాను కదా. సో one-year అయిందండి, అసలు వాచ్ టైం పెరగట్లేదు. నేను షార్ట్స్ మీదనే ఫోకస్ చేశాను అనమాట. సో షార్ట్స్ చేస్తే సరిపోతుంది అనుకున్నాను, కానీ ఆ షార్ట్స్లో మ్యాజిక్ ఉందండి. ఆ మ్యాజిక్ మనకు రాలేదండి, ఏం చేస్తాం. సో అందుకని లాంగ్ వీడియోస్ చేయాలని ఫిక్స్ అయ్యాను. సో లాంగ్ వీడియోస్ ఎలాంటివి చేస్తే బాగుంటుందో ఎవరికైనా తెలిస్తే సజెస్ట్ చేయండి, చిన్న మంచి కామెంట్ చేయండి. దయచేసి బ్యాడ్ కమెంట్స్ చేయకండి ప్లీజ్ అండి, ఓకేనా? సో అందుకని నా వాచ్ టైం తగ్గిపోయిందండి, వ్యూస్ తగ్గిపోయినాయి, అన్నీ తగ్గిపోయినాయి. సో ఇప్పుడు మళ్ళీ టెన్షన్ మొదలైంది, ఎలా చేయాలి ఏం చేయాలి అనేసి. సో పని లేదా మరి వేరే పని చేసుకోవచ్చు కదా అంటారా? సరే సరే సరే, మీరు అంటారు మేము వింటాము అంతేలే. సరే మీరు అనేవాళ్ళు మేము పడేవాళ్ళం అనుకోగాని, ఫస్ట్ ఏంటంటే పని లేదని అస్సలు అనుకోకండి. ఇది కూడా ఒక పని అండి. సో సక్సెస్ వస్తుందని వెయిట్ చేస్తున్నాను. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతానని నమ్మకంతోనే నేను ఇంకా ఇక్కడ నిలబడ్డాను. సో నన్ను నిలబడే స్థాయిలో మీరు ఉంచినందుకు.